ఇటీవల కాలంలో మాదక ద్రవ్యాల వాడకం రోజు రోజుకు పెరిగిపోతుంది. అయితే వాటిని ముందుగానే పసిగట్టేందుకు పోలీస్ స్నిప్పర్స్ డాగ్స్ని రంగంలోకి దింపుతారు. సామాన్యంగా పోలీస్ స్నిఫర్స్ డాగ్ అంటే ఏదైనా దొంగతనాలు, హత్యలు, మానభంగాలు, మాదక ద్రవ్యాలు, బాంబులను పసిగట్టేందుకు ఉపయోగిస్తారు. ఆ డాగ్స్లో ఒక్కో డాగ్కి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కొన్ని హత్యలు జరిగినప్పుడు వాసనతో హంతకుణ్ణి పట్టించడం, దొంగతనం చేసిన వారిని పట్టించడం, ఎక్కడైనా బాంబు ఉంటే పసిగట్టి పట్టించడం లాంటివి ఈ స్నిఫర్ డాగ్స్ స్పెషాలిటీ. ఈ కాలంలో మనిషి మనిషి మాటే వినడం లేదు. అలాంటిది ఓ శునకానికి ఇవన్నీ ఎలా నేర్పిస్తారు? ఈ శునకానికి ఎలా ట్రైనింగ్ ఇస్తారు? ఎక్కడిస్తారు? ఎంత వయసు నుండి వాటికి ఇవన్నీ నేర్పిస్తారనే విషయం ఈరోజు మనం తెలుసుకుందాం.
నా యొక్క డాగ్ నేమ్ వచ్చేసి లియో. డాగు స్పెసిఫికేషన్ వచ్చేసి ఓన్లీ నార్కోటిక్ సంబంధించిన డాగు. దీనికి సంబంధించి డ్యూటీస్ అనేది ఈ మధ్యలోనే మనం నార్కోటిక్ అంటే ఈ గంజాయి, ఈ డ్రగ్స్ వలన మన దగ్గర చాలా మంది పిల్లలు అనేది పాన్ షాపులైనా, బస్ స్టాండ్స్, అదే విధంగా డెలివరీకి సంబంధించిన కార్గోలు, ప్రతి ఒక్క దానిలో మనం డాగుతో పాటు క్షుణ్ణంగా తనిఖీలు నిర్వర్తించడం జరుగుతుంది. డాగు ట్రైనింగ్ వచ్చేసి మనం ఇక్కడ కమిషనరేట్లో ఇక్కడ ఇవ్వడం జరగదు. మనం డాగ్ ట్రైనింగ్ వచ్చేసి హైదరాబాద్ ఇంటెలిజెన్స్ వింగ్ నందు ఐఐటిఏ సిటీసీ ఐఐటిఏ మొయినాబాద్ నందు మనకు డాగ్కు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎయిట్ మంత్స్ ట్రైనింగ్లో మనకు వెళ్ళిన తర్వాత ఫోర్ మంత్స్ పప్పీని మనకు ఇస్తారు, పర్చేజ్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చినటువంటి డాగ్ను ఒక ఎయిట్ మంత్స్లో ఫస్ట్ టూ మంత్స్ అనేది లవ్ అండ్ అఫెక్షన్ ఉంటుంది. అంటే డాగుకి మనకు మధ్యలో సంబంధం అంటే దగ్గరికి కావడానికి డాగు దానికి సంబంధించిన టూ మంత్స్ మనం దాంతోపాటు ఉండడం వల్ల మనం దానికి దగ్గరై దానికి నేర్పడం జరుగుతుంది. ఆ టూ తర్వాత తర్వాత రెండు నెలల ఒబీడియన్స్ నేర్పించడం జరుగుతుంది. ఈ ఫోర్ మంత్స్ అయిపోయిన తర్వాత డాగు పెద్దదైపోయి అప్పుడు మనకు చెప్పడానికి చెప్పడం కూడా మనం చెప్పింది వినే సిచ్యువేషన్లో ఉంటుంది. కాబట్టి అప్పుడు మనం ఫోర్ మంత్స్ తర్వాత మిగతా ఫోర్ మంత్స్ అనేది డాగుకి దేనికి స్పెసిఫికేషన్, అది ట్రాకర్ అయితే ట్రాకర్కి సంబంధించింది, స్నిఫర్ బాంబ్ స్క్వాడ్కి సంబంధించింది అయితే దానికి సంబంధించి, మనది వచ్చేసి నార్కోటిక్ డాగు, దానికి స్మెల్ చూపించి అది దాచిపెట్టి దానికి ఏ విధంగా దొరకబట్టడం అనేది నేర్పించడం జరుగుతుంది ఫోర్ మంత్స్.
కరీంనగర్ పోలీస్ కమిషనరేట్లో కూడా కొన్ని స్నిఫర్ డాగ్స్ ఉన్నాయి. మొత్తం ఆరు ఉన్నాయి ఇక్కడ. అందులో మూడు ట్రాకింగ్ శునకాలు, రెండు ఎక్స్ప్లోజివ్ శునకాలు, మరొకటి గార్డ్ నార్కోటిక్ శునకాలు ఉన్నాయి. ట్రాకింగ్ శునకానికి టైగర్, డానీ, రాంబో అనే పేర్లు కూడా ఉన్నాయి. మైకీ మరియు టైసన్ శునకాలు ఎక్కడైనా బాంబులను పసిగట్టేందుకు ఉపయోగిస్తారు. మరొక డాగ్, దాని పేరే లియో. ఇది ఒక స్పెషల్ డాగ్. మాదక ద్రవ్యాలను పసిగట్టడంలో దీనికి అదే సాటి. ఒక్కసారి వాసన చూసిందంటే చాలు, ఎంత దూరంలో ఉన్న డ్రగ్స్ను పట్టిస్తుంది ఈ లియో శునకం. అయితే ఈ లియో స్నిఫర్ డాగ్ స్పెషాలిటీ ఏంటో తెలుసుకునేందుకు News eighteen Telugu అక్కడ టెస్టింగ్ కోసం ఉంచిన గంజాయి ప్యాకెట్ను గుంతలో తవ్విపెట్టగా ఈ లియో శునకం ఇట్టే పట్టేసి తన సత్తాను చాటింది. అయితే కేవలం నార్కోటిక్స్ కోసమే వాడే ఈ స్పెషల్ డాగ్ లియో ఇప్పటి వరకు ఎన్నో మాదక ద్రవ్యాలను పట్టించింది. ఈ స్నిఫర్ డాగ్స్ అన్నిటికీ హైదరాబాద్లోని మొయినాబాద్ ఐఎస్డబ్ల్యూలో ట్రైనింగ్ ఎనిమిది నెలల పాటు ఇస్తారు. కేవలం నాలుగు నెలల చిన్న పిల్లలను తెచ్చి శిక్షణ అందిస్తారు. అయితే శిక్షణ సమయంలో డాగ్తో పాటు ఒక హ్యాండ్లర్ ట్రైనర్ కూడా ఉంటారు. ఈ ఎనిమిది నెలలు ఇచ్చే ట్రైనింగ్లో అధికారులకు సెల్యూట్ ఎలా చేయాలి, ఒబిడియంట్, రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి, మాదక ద్రవ్యాలను ఎలా పసిగట్టాలో నేర్పిస్తారని అంటున్నారు లియో హ్యాండ్లర్ రాజు.
ఈ స్టేట్లో కూడా ఈ ఈ త్రీ ఇయర్స్ నుండి ఆ ప్రతి ఒక్క జిల్లాకు కూడా నార్కోటిక్ డాగ్ను ట్రైనింగ్ చేయించి పంపించడం జరిగింది. ఎందుకంటే ప్రతి నార్కోటిక్ ఇది గంజాయి, మత్తు పదార్థాలు అనేది విచ్చలవిడిగా దొరుకుతున్నాయి కాబట్టి అంత యువత అంతా దాని పట్ల <clears throat> ఆకర్షితులై వాళ్ళ యొక్క జీవితాలు నాశనం చేసుకోవడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ నార్కోటిక్ సంబంధించి కూడా డాగ్స్ సపరేట్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.